రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన మీకు అందరికి కూడా IFTU భారత కార్మిక సంఘాల సమైక్య విప్లవ జేజేలు తెలియజేస్తుంది. ముఖ్యంగా మన సినిమా వేదిక తరఫున ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది అంటే మరి దేని ప్రాతిపదిక జరుగుతుంది అనే ఒక చర్చ కొనసాగిస్తున్న క్రమంలో ప్రధానంగా అక్కడ సినీ కార్మికులు దాదాపు పది పదిహేను రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం సమ్మె చేస్తున్నట్లు, ఆ సమ్మెలో ప్రధానంగా Telangana సినీ పరిశ్రమకు సంబంధించిన కళాకారులు కావచ్చు, కవులు కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, రైటర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా వివక్షతకు గురవుతున్నారనే విషయం స్పష్టమైంది. కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే IFTU తరఫున కార్మికులు ఏదైతే సమ్మె చేస్తున్నారో ఆ సమ్మెకు మద్దతు తెలుపుదామని వచ్చాం. ఆ సమ్మెకు IFTU తరఫున సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తూ సంఘీభావం కూడా తెలియజేస్తున్నాను. అదే క్రమంలో కాలయాపన చేయకుండా, భేషజాలు లేకుండా కార్మికుల యొక్క శ్రమను గుర్తించాలి, శ్రమకు తగ్గ ఫలితం కార్మిక వర్గానికి దక్కాలి అనేది మా అభిప్రాయం. కాబట్టి వ్యాపారాలు లేవని సాకుతోనూ లేదా నష్టాలతో ఉన్నామనో ఆ చెబుతూ కార్మిక వర్గాన్ని నమ్మించే ప్రయత్నం కుట్రను మాత్రం వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా ఈ సినిమా వేదిక తరఫున వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి వీలైనంత మేరకు ఎవరో సినిమా ఇండస్ట్రీలో ఎవరైతే ప్రముఖ పెద్దలు ఉన్నారో వారి ఆధ్వర్యంలో ఇది పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నారు. ఈ రెండు మూడు రోజుల్లో కానీ రేపు కానీ ఎల్లుండి కానీ పరిష్కారం అవుతుంది అని అనుకుంటున్నారు. కాబట్టి ఎంత తొందరగా పరిష్కారము అంటే అదేదో అటువైపు ఒక వర్గం నుంచి కాకుండా పరిష్కారం అంటే ఈరోజు సినిమాను బతికిస్తున్న వాళ్ళు దాని తెర వెనక ఉండి ఆ శ్రమను గుర్తించి వాళ్ళకి తగిన న్యాయం చేయగలిగితేనే పరిష్కారం దొరుకుతుంది తప్ప కేవలం తెర మీద బొమ్మల లాగా ఆడే వాళ్ళు పరిష్కరించి అది కేవలం దాని వెనకున్న పెట్టుబడిదారులు పెట్టే ఏవైతే వాళ్ళ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆకాంక్షలను, వాళ్ళ ఆలోచనలను, వాళ్ళ కోరికలను మభ్యపెట్టే మోసపుచ్చే ప్రయత్నాలు మాత్రం చేయొద్దని ఈ సినిమా వేదిక తరఫున వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రులారా, ముఖ్యంగా ఇక్కడ సమస్య ఏంటంటే మరి ప్రత్యేక Telangana రాష్ట్ర విభజన డిమాండ్ క్రమంలో ప్రధానంగా మన సినిమా వేదిక మిత్రులు సూచించారు, కరపత్రాలు కూడా వేశారు. ఇది గత కొంతకాలంగా తీవ్రమైన చర్చను కూడా కొనసాగిస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఒక మిత్రుడు వచ్చారు, సినిమా రంగంలో ఉన్న Telangana కు సంబంధించిన కవులను కానీ, కళాకారులు కానీ, ఆర్టిస్టులు కానీ, లేదా సంబంధిత Telangana కు సంబంధించిన పెట్టుబడిదారులు కానీ, లేదా ఇప్పటికీ కూడా విభజన జరిగిన తర్వాత Telangana కు దక్కాల్సిన రావాల్సిన గౌరవం మర్యాద ఇంకా దక్కలేదనేది నిజం. కాబట్టి ఈ గౌరవము మర్యాద దక్కాలి అంటే మన Telangana లో ఉన్న వాళ్ళను మనకి రక్షించుకోవాలి అంటే విభజన క్రమంలో ఏదేదైతే రాసుకున్నారో అది పేపర్ వరకు పరిమితం కాకుండా దాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉందని ప్రధానంగా గొంతెత్తి నినదిస్తున్న రోజు ఈ రోజు. కాబట్టి అధికారంలో ఉన్న పాలకులు ఎవరైనా సరే సినిమా రంగం రాదా సినిమా రంగం ద్వారా ఏదైతే ఈరోజు ప్రభుత్వానికి కానీ ఏదైతే పన్నుల రూపంలో వస్తున్న ఆదాయాన్ని పరిగణలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అది వినోదంగా చూస్తున్న పరిశ్రమగా కాకుండా అందులో భాగంగానే పనిచేస్తున్న వాళ్ళ శ్రమను, రక్తాన్ని, చెమటను దారపోస్తున్న వాళ్ళ యొక్క కార్మిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే సరైన తీర్మానాలు సినిమా వేదిక ఏదైతే డిమాండ్లు చేస్తా ఉన్నదో ఆ డిమాండ్లను ప్రజాస్వామికంగా మీరు చర్చించి పరిష్కరించి చట్టబద్ధంగా అమలు చేయాల్సిన బాధ్యత అధికారంలో ఉన్న ప్రభుత్వానికి, పాలకులదని స్పష్టం చేస్తున్నాను. అలా చేయని రోజు Telangana తెచ్చుకున్నప్పటికి కూడా Telangana ను మనం అనుకుంటున్నాం, ఇంకా Telangana పరాయి పాలనలోనే మగ్గుతున్నది మనం ఈరోజు అనుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే పాలకులు Telangana ప్రజలకు అందించాల్సిన విశ్వాసాన్ని అందించాలి. వాళ్ళ చేతల ద్వారానో వాళ్ళ చర్యల ద్వారానో ఆ వాళ్ళ కనీసం ఇప్పుడు Telangana టీయూజేసీ పేరు మీద Telangana ఉద్యమకారులు, Telangana సాధనలో ప్రధాన పాత్ర పోషించిన కవులు, కళాకారులకు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు అమలు చేయమని డిమాండ్ చేస్తూ వాళ్ళు గత సంవత్సర కాలంగా పనిచేస్తూనే ఉన్నారు. మొన్న Telangana ఆవిర్భావ రోజున ఎంతో మంది Telangana కవులు, కళాకారులు అందరూ ఆశించారు, ఒక Telangana సంక్షేమ బోర్డు ఏర్పడుతుంది, మాకు అందులో న్యాయం జరుగుతుంది, మా బతుకులు బాగుపడతాయి, మేము మేము మా కష్టాన్ని ప్రభుత్వం గుర్తిస్తుంది, రాష్ట్ర సాధనలో గత ప్రభుత్వం గుర్తించకపోయినా ఈ ప్రభుత్వమైనా ఆ సమస్యను పరిష్కరిస్తుందని ఎన్నో ఆశలతో ఎదురు చూసింది. ఆ ఆశలను అడియాశలు చేసింది ప్రభుత్వం. కనీసం ఒక్క ప్రకటన కూడా చేయలేదు. కేవలం సత్కారాలు, పురస్కారాలతోటి, కొంత నగదు బహుమతులతోటి మభ్యపెట్టే ప్రయత్నం చేసింది. అలా చేయడం కరెక్ట్ కాదు, కొందరికే కాదు, అందరూ త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి లిస్టు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా మీకు సమాచారం ఉంటది, దయచేసి ఆ లిస్టు తెప్పించుకోండి, వాళ్ళకు న్యాయం చేయండి. కానీ ఇలా మభ్యపెట్టే మోసపుచ్చే విధానాలతో ఎన్ని రోజులు పాలకులు అధికారంలో చలాయించారు? కవులు, కళాకారుల సహనాన్ని, ఉద్యమకారుల సహనాన్ని పరీక్షించవద్దు, ఆ పరీక్షిస్తే అది తమకే నష్టం అని చెప్పి సూచించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పటికీ ఆ కార్యక్రమం కొనసాగుతా ఉంది. అదే విధంగా Telangana రాష్ట్రం ఏర్పడి పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతున్న క్రమంలో ఈరోజు సినీ పరిశ్రమ మొత్తం కదిలి ఈరోజు వాళ్ళు గొంతెత్తున్నారు. మొన్నటి దాకా భయంతోనూ భక్తితోనూ చేతులు కట్టుకొని ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు తమ అస్తిత్వం కోసం, తమ ఉనికి కోసం, తమ అస్తిత్వాన్ని ఉనికిని కాపాడడం కోసం, తమ పరి స్వయం పరిపాలనలో తమకు హక్కు లేకపోతే ఇంకా మనం పరాయి పాలనలో ఎందుకు మగ్గాలని ఒక ఆలోచన, ఒక చైతన్యం ఈరోజు సినీ పరిశ్రమ రావడం అనేది నిజంగా అభి అభినందించాల్సిన విషయం. ఆ చైతన్యాన్ని ఒక పోరాట రూపంలో, మీ హక్కుల సాధన రూపంలో ముందుకు రాగలిగితే, చేయగలిగితే అదొక పెద్ద పోరాటం అవుతుంది, విజయం అవుతుంది. మీరు చాలా మందికి ఆదర్శంగా నిలబడతారు.
కాబట్టి మీ స్ఫూర్తి ఈరోజు కార్మికుల సమ్మె ఒక విజయం కనుక సాధిస్తే అది సినీ పరిశ్రమ మొత్తం కూడా కదిలిస్తుంది. కాబట్టి అందులో ఉన్న పెద్దలు ఎవరైతే మనం అంటున్నామో ప్రధానంగా మన అస్తిత్వాన్ని దెబ్బతీసే వాళ్ళు ఉన్నారు అనుకుంటున్నామో ఆ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, గౌరవాన్ని దృష్టిలో పెట్టుకోకుండా కాకుండా తమ వ్యక్తిగత ఆర్థిక లావాదేవీల్లో భాగంగా కొంతమంది ప్రయోజనాల కోసం ఈ సినీ పరిశ్రమలు ఏవైతే ఆధిపత్యం చేస్తున్నారో వాళ్ళ ప్రయోజనాలు నష్టం అనుకున్న వాళ్ళు మాత్రమే దీన్ని ఏదో ఒక రూపంలో మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నాలను చూసి మన అప్రమత్తంగా ఉండి దానికి వ్యతిరేకంగా సినీ పరిశ్రమకు మద్దతుగా, కార్మికుల సమ్మెకు మద్దతుగా, కేవలం అది వారి సమస్యనే కాదు, ఇది Telangana ప్రజల సమస్యగా మారితే, ఇది ప్రజా ఉద్యమంగా మారితే రేపు తమకే ప్రమాదం. కాబట్టి ఇప్పుడు ఎవరైతే చర్చకు సిద్ధపడుతున్నారో దీన్ని ప్రధానంగా గుర్తు చేసుకొని అది ప్రజా ఉద్యమంగా మళ్ళకుండా తక్షణం కార్మికుల సమస్యను పరిష్కరిస్తే మీకు మనుగడ ఉంటది, గుర్తింపు ఉంటది. లేదు అనుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వాలు పాలకుల ఆధ్వర్యంలో మీరు ఎన్ని ఆస్తులు కొల్లగట్టారు, మీరు ఎంతెంత బ్యాంకు లోన్లు తీసుకున్నారు, ఎన్ని ప్రభుత్వ ప్రజల ఆస్తులను మీరు కొల్లగొట్టారు భూములతో సహా, ఏ లబ్ధి పొందారో వాటన్నిటిని కూడా వెనక్కి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటదని ఖచ్చితంగా సినిమా పరిశ్రమలో పెద్దలకు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా మరొక్కసారి మరి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా. Thank you.